మీనరాశి వారికి ఎలా ఉందంటారు?
మీనరాశికి సంబంధించి లగ్నాత్ శనిగ్రహ సంచారము. లగ్నంలో శని ఎప్పుడు కూడా ఏంటంటే శరీరం మంచి దృఢంగా ఉండేట్టుగా సహాయం చేస్తాడు. అలాగే చతుర్థంలో శుక్రుడు మరియు గురుగ్రహం యొక్క కలయిక, చతుర్థంలో గురు శుక్రులు కుటుంబ వ్యవస్థను చాలా పటుత్వంగా ఉంచుతారు. కొన్ని కొన్ని చికాకులు ఉన్నప్పటికీ పర్వాలేదు. పంచమంలో బుధాదిత్య యోగం ఉండడం వలన ప్రేమ వ్యవహారాలు లేదా ఏవైనా సరే మీరు ఉన్నటువంటి ఆఫీస్లో లేదా ఉన్న పనిచేసే చోట లేదా వ్యాపార స్థలంలో ఎవరి మీదైనా సరే మీకు ఒక ఫీలింగ్ ఉండడము, ఆ అనుకున్నటువంటి ఫీలింగ్ ఎక్స్పెక్ట్ చేసిన మేరకు ప్రాపర్గా లేదని వదిలేయడము, ఇలాంటివి జరిగే అవకాశం కూడా ఉంది. అలాగే ఆరవ స్థానం ఏదైతే ఉందో అక్కడ కేతుగ్రహం యొక్క సంచారం చేయడము, కేతువు ఆరవ స్థానంలో అది కూడా పటుత్వంగా ఉండడం వలన మీరు ప్రాపర్గా అన్ని పనులు కూడా అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. సప్తమంలో కుజుడు ఎప్పుడైతే ఉన్నాడో, సప్తమంలో కుజుడు ఉంటే ఖచ్చితంగా భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో గొడవలు అవ్వడము, చికాకులు పెరగడము, కొన్ని రోజుల పాటు మాట్లాడుకోకుండా ఉండడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. పన్నెండవ స్థానంలో రాహుగ్రహ సంచారం చేయడం వలన రాహువు ఇంతకు మునిపే చెప్పుకున్నాం మనం, రాహువు ఎందుకు అనంటే విపరీతమైన మత్తు, ఆలోచన విధానంలో ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రపోవడము, ప్రాపర్గా టైంకు నిద్రపోకపోవడము, లేదా పనిచేసే వేళల్లో డ్రౌజీనెస్ అధికంగా తెప్పియడం, ఇవన్నీ రాహు యొక్క లక్షణాలు.
ఈ వారం ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
నవగ్రహాలకి కూడా నిత్యము ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ అంటే సవ్య దిశలో, ఆరు ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ అంటే అపసవ్య దిశలో సంచారం చేయడం వలన, ప్రదక్షిణాలు చేయడం వలన విశేష సత్ఫలితాలు పొందవచ్చు.